ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. ఆ కార్యదర్శి అక్రమాలపై విచారణ చేయించండి. angallu పంచాయతీ పూర్వ కార్యదర్శిపై కలెక్టర్కు ఫిర్యాదు. గురువులకు వందనం, ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం. విశ్వంలో ఘనంగా ఫ్రెషర్స్ డే, ఆటపాటలతో అలరించిన విద్యార్థులు. angallu సమీపంలోని viswam ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం ఫ్రెషర్స్ డే ఘనంగా జరిగింది. ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లి ఆర్టీఓ శివలింగయ్య విచ్చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి మాట్లాడుతూ viswam ఇంజనీరింగ్ కళాశాలలో చేరిన విద్యార్థులకు ప్రాథమిక శిక్షణల నుంచి ఆధునిక విజ్ఞానానికి సంబంధించిన పరిశోధనల వరకు అనేక అంశాల్లో ఆవిష్కరణల ద్వారా ఎదగడం జరుగుతుందన్నారు. మెరుగైన విద్యాబోధన అందించేందుకు ప్రగతిశీల ఉపాధ్యాయులు, నిపుణులు, సాంకేతిక సదుపాయాలు అందుబాటులో ఉన్నట్లు వెల్లడించారు. విద్యార్థులు కేవలం పాఠ్యాంశాలను మాత్రమే నేర్చుకోవడం కాదని అందులో భాగంగా సృజనాత్మకత, నైతిక విలువలు, సామాజిక బాధ్యతలను కూడా తెలుసుకోవాలని సూచించారు. ఆర్టీఓ శివలింగయ్య మాట్లాడుతూ తల్లిదండ్రుల తరువాత గురువులకు ఉన్నత స్థాయిలో గౌరవం ఇచ్చి క్రమశిక్షణతో చదువుకోవాలని, రోడ్డు నియమ నిబంధనలు పాటించి సురక్షితంగా జీవితం గడపాలని స్పష్టం చేశారు. అనంతరం కళాశాల చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఉపాధ్యాయులను గౌరవించి ఉన్నత ప్రమాణాలతో ఎదగాలని, కాలేజీకి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరారు. ఆటల పోటీలలో ప్రథమ, ద్వితీయ స్థానాలలో నిలిచిన విద్యార్థులకు ట్రోఫీస్, మెడల్స్ ను అందజేశారు. ఫ్రెషర్స్ డే సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో ఆకట్టుకున్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం angallu సమీపంలోని గోల్డెన్ వ్యాలీ విద్యాసంస్థల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గోల్డెన్ వ్యాలీ సంస్థల అధినేత ఎన్వి రమణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర మహోన్నతమైనదని తెలియజేశారు. కార్యక్రమంలో director N P Rao, school principal K V Ramana, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా చిత్తూరు జిల్లా kuppam ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా kuppam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ పాల్గొన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల కృషిని కొనియాడారు. విధి నిర్వహణలో ఉపాధ్యాయులంతా అంకితభావంతో వ్యవహరించాలని, కేవలం ఉపాధ్యాయులుగానే కాకుండా గురువులుగా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు. అనంతరం మండలంలో ఎంపికైన ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం చేసి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో kuppam M P D O Sai Lahari, M E O Mohammed Basha, Telugu Desam party నాయకులు రాజ్ కుమార్, ప్రేమ్ కుమార్, గోపీనాథ్, సత్యేంద్ర శేఖర్, జనసేన నాయకులు నరేష్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అన్నమయ్య జిల్లా మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పలువురు ఉపాధ్యాయులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా సన్మానం జరిగింది. అన్నమయ్య జిల్లా angallu సమీపంలోని mits ఇంజనీరింగ్ కళాశాలలో teachers day ఘనంగా జరుపుకున్నారు. ఆర్ఆర్ఆర్ ప్రెసిడెంట్ నాదెళ్ల ద్వారకానాథ్, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మదనపల్లె జిల్లా పరిషత్ హైస్కూల్, బీటీ కళాశాల విశ్రాంత ఉపాధ్యాయులు నెమలి శ్రీనివాసరావు, రంగాచార్యులు, శాంతమ్మ, మోడెం వెంకటరమణ, మధుసూదన్లను ఘనంగా సత్కరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి నాదెళ్ల ద్వారకానాథ్ మాట్లాడుతూ ఎంతో మందికి తమ బోధన ద్వారా ఉన్నత స్థానాలకు ఎదిగేలా చేసిన అధ్యాపకులను ఈ సందర్భంగా సత్కరించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మనల్ని లోకానికి పరిచయం చేసిన అమ్మనాన్నలు మొదటి గురువులైతే విద్యా బుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులు తదుపరి గురువులని పేర్కొన్నారు. కార్యక్రమంలో principal doctor C Yuvaraj, N C C coordinator Rajesh, international relations senior manager U Vijayalakshmi, associate doctor Tulasiram Naidu, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో angallu పంచాయతీ కార్యదర్శిగా పనిచేసి ప్రస్తుతం చిత్తూరు జిల్లా గంగవరం మండలం ఈఓపీఆర్డీగా విధులు నిర్వహిస్తున్న ఎంటీజీ ప్రసాద్ పై అన్నమయ్య జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ జిల్లా పాలనాధికారికి ఫిర్యాదు చేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేశారని, ఆయన అక్రమాలపై విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. పంచాయతీలో కొత్తగా ఇళ్లు కట్టుకోవాలంటే అనుమతుల పేరుతో అక్రమంగా అధిక మొత్తంలో లంచాలు వసూలు చేసి నకిలీ రసీదులు ఇచ్చారని అందులో తెలిపారు. అదేవిధంగా angallu చుట్టుపక్కల విలువైన భూముల్లో ప్లాట్స్ వేస్తున్న వ్యాపారస్తుల నుండి లంచాలు తీసుకుని ప్లాన్ అప్రూవల్స్ లో పంచాయతీకి రావాల్సిన వాటాను పట్టించుకోకుండా వదిలేశారని ఆరోపించారు. ఇప్పుడు ప్రజల వసతులకు కావాల్సిన భూములు తగినన్ని లేకపోవడానికి కారణమయ్యాడన్నారు. వ్యవసాయ భూములను కన్వర్షన్ లేకపోయినా గృహ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేశారని, ఇంటి పన్నులకు సంబంధించిన బకాయిలను అధిక మొత్తంలో స్వాహా చేశారని, అప్పటి రాజకీయ నాయకుల అండదండలతో లక్షలాది రూపాయల అక్రమ వసూళ్లకు పాల్పడిన ఆయనపై పూర్తిస్థాయి విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేశారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.